కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో పి.గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు, ముఖ్య అతిథులు చింతలపాటి శ్రీనివాసరావు, సిఈసి సభ్యురాలు మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరిదేవి, నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ దొమ్మేటి దుర్గారావు, యన్నాబత్తుల ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నిరసనగా ఈ పీపీపీ జీవోను రద్దు చేయాలి, ఈ ప్రైవేటీకరణ వ్యవస్థను రద్దు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మన గౌరవ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా 60,000 సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు మాకు నూతనంగా విచ్చేసినటువంటి మన పి.గన్నవరం నియోజకవర్గ అబ్జర్వర్ గారు అంటే పరిశీలకులు గారు శ్రీనివాసరాజు గారు ఆధ్వర్యంలో మరి యొక్క బ్రోచర్ ఆవిష్కరణ అనేటువంటిది కార్యక్రమం మేము నిర్వహించడం జరిగింది. కానీ దీనిని ఈ ప్రజలకు వద్దకు ఎందుకు వెళ్ళాలి, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఎందుకు రద్దు చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, మరి మన ఈ యొక్క దేశంలోనే కరోనా అనేది మహమ్మారి చాలా విలయతాండమాడింది. ఆ పరిస్థితుల్లో ప్రతి వైద్యుడు ఎవరైతే డాక్టర్లు ఉన్నారో డాక్టర్లు ప్రతి వారు కూడా ప్రైవేటు డాక్టర్లు డోర్లు మూసేసి తాళాలు వేసేసుకుని
జై జగన్, జై జగన్
రావడం జరిగింది. దీనికి